ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవా, మీ మాటలను నేర్పించబోతుండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి తండ్రి. పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నీ అర్థం చేసుకోగల కృపనివ్వమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు ఆరాధన కార్యక్రమంలో మనము నేర్చుకునబోయే పాఠం ఏమిటంటే చెడు ఆలోచనలను ఎలా జయించాలి అనే పాఠాన్ని మనం నేర్చుకునబోతున్నాం. ఏం పాఠాన్ని నేర్చుకునబోతున్నాం మనం చెప్పండి? ఏం పాఠం అండి?
చెడు ఆలోచనలను ఎలా జయించాలి?
చెడు ఆలోచనలను ఎలా జయించాలి? చెడు ఆలోచనలంటే అర్థం ఏమిటి?
ఆలోచన బ్యాడ్ థింకింగ్స్.
చెడు ఆలోచనలను అనగా అర్థం ఏమిటి? మేఘన, నా సైడ్ కూర్చోను. దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలనే చెడు ఆలోచనలు అంటారు. దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలను చెడు ఆలోచనలని అంటారు. అయితే మానవులమైన మనకు చెడు ఆలోచనలు సహజ సిద్ధంగా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. ప్రతి మానవుడికి వస్తూ ఉంటాయి. స్త్రీలకు వస్తుంటాయి, పురుషులకు వస్తుంటాయి. అయితే దేవుడు కొన్ని సూచనలను మనకు తెలియజేశాడు. ఈ చెడు ఆలోచనలు ఎలా జయించాలి, చెడు ఆలోచనలు ఎలా పక్కన పెట్టాలి అనే విషయాన్ని మనకు నేర్పించాడు. అయితే దేవుని పిల్లలారా, చెడు ఆలోచనలు రాకుండా ఉండాలనంటే కొన్ని చెడు క్రియలను మనం మానుకోవాలి. చెడ్డ పనులను మనం మానుకోవాలి. ఈ చెడ్డ పనులు మానుకోవాలనంటే, ఈ చెడ్డ విషయాలను మనం విసర్జించాలి అంటే దేవుడు చెప్పిన విషయాలను పరిగణలోకి తీసుకొని వాటి ప్రకారము జీవించటము మనం ప్రారంభించినట్లయితే మనలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు లేదా చెడు క్రియలు అన్నీ మన హృదయంలో నుండి, మనస్సులో నుండి తొలగిపోతాయి. మొట్టమొదటిగా ఒక మానవుడు లేదా ఒక పురుషుడు లేదా ఒక స్త్రీ మరొకరిని చూసి చెడ్డగా ఆలోచన చేస్తారు. మొదటిగా ఎవరిని చూసి ఆలోచన చేస్తారు? వారిలాంటి వారినే, లేదా వారికి నచ్చినటువంటి వారిని, లేదా కొందరు స్త్రీలను లేకపోతే మరొకరిని కొందరిని చూసి చెడు ఆలోచనలు చేస్తారు. అయితే దీన్ని మనం మూడు భాగాలుగా విడగొట్టుకుని అర్థం చేసుకుందాం పిల్లలారా. ఈ పాఠాన్ని ఎన్ని భాగాలుగా విడగొడదాం సురేష్? మూడు భాగాలుగా విడగొడదాం. మొదటి భాగము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఏమండి? మొదటి భాగము నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. రెండవ విషయము, ప్రభునందు ఆనందించాలి. రెండో విషయము ప్రభునందు ఆనందించాలి. మూడో విషయము ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. మూడో విషయం ఏమిటంటే ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. మొదటి విషయం నాన్న, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. రెండో విషయము ప్రభునందు ఆనందించాలి. మూడో విషయము ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. మూడో విషయము ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. రాసుకున్నారండి సురేష్ గారు? అయితే దేవుని పిల్లరా, మొట్టమొదటి విషయాన్ని మనం జ్ఞాపకం చేద్దాం. ఈ మూడు విషయాలు గనక మన దేహంలో, మన మనస్సులో, మన జీవితాల్లో చూపగలిగితే మనలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు వెళ్ళిపోతాయి. పొరపాటున కూడా చెడు ఆలోచనలు మనకు రావు అని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం పిల్లలు. మొట్టమొదటిగా ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఇతరులను చూసి కొన్ని చెడు ఆలోచనలు చేస్తుంటారు కొంతమంది. అందుకే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అన్నాడు.
నీ పొరుగు వారిని ప్రేమించమని.
మొదటి విషయంలో ఏమన్నాడు దేవుడు?
నిన్ను వలన నీ పొరుగు వారిని
నిన్ను నీవు ఎలాగ ప్రేమించుకుంటావో, నిన్ను నువ్వు ఎలాగ ఇష్టపడతావో, నిన్ను వలె నీకు పొరుగును ఉన్నటువంటి వారిని, నీ సహోదరులను, నీ సహోదరి మనులను ఏం చేయాలి?
ప్రేమించు.
ప్రేమించాలి. ఎందుకు ప్రేమించాలి? ఎందుకు ఇష్టపడాలి? ఎందుకు గౌరవించాలి అంటే ఈ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే విషయంలో ఎన్ని తప్పులు ఆగిపోతున్నాయో తెలుసా? ఎన్ని బ్యాడ్ థింకింగ్స్ ఆగిపోతాయో తెలుసా? చూద్దాం ఒకసారి. రోమపత్రిక 13వ అధ్యాయాన్ని మనం చూడగలిగితే, రోమపత్రిక 13వ అధ్యాయం ఏమండి? రోమపత్రిక 13వ అధ్యాయము 8వ వచనంలో చెబుతూ ఆయన, రోమపత్రిక 13వ అధ్యాయము 8వ వచనం, పేజీ నెంబర్ 143.
పేజీ నెంబర్ 142. 2. ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమీ
జాగ్రత్తగా తీయాలి.
చూడండి 8వ వచనం. మేఘన తీసావా బేబీ గారు? శిరీష చూడండి 8వ వచనం నేను చదువుతున్నాను. ఒకనినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరి ఏమీ ఎవనికిని అచ్చి ఉండవద్దు. పొరుగు వారిని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు. ఎలాగనగా వ్యభిచారించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెనని వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నది. ఎన్ని తప్పులు, ఎన్ని ఆలోచనలు ఎందులో దాగి ఉన్నాయి, ఎన్ని ఆగిపోతున్నాయి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తే ఎన్ని ఆగిపోతున్నాయి? శిరీష అక్కడ చూడు, ఎన్ని ఆగిపోతున్నాయి? వ్యభిచారం ఆగిపోతుంది, వ్యభిచారానికి సంబంధించిన ఆలోచనలు ఆగిపోతాయి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తే మొట్టమొదటిగా పౌలు గారు వ్యభిచారం ఆగిపోద్ది, వ్యభిచారానికి సంబంధించిన ఆలోచనలు ఆగిపోతాయి. రెండవదిగా అన్నాడు ఆయన, నరహత్య చేయవద్దు. నరహత్య, ఎదుటి వారిని చంపడం లేదా దూషించటం, తిట్టటం, హింసించటం, చంపడము, ఎదుటి వారికి చెడు చేసేటటువంటి ఆలోచన నరహత్య చేయవద్దనే విషయము ఇందులో ఆగిపోద్ది. రెండవది. మూడో విషయం ఏం ఆగిపోద్ది అంటున్నాడు ఆయన? దొంగతనం ఆగిపోద్ది. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమిస్తే దొంగతనం చేయలేస్తావా? చేయలేము. దొంగతనం ఆగిపోతుంది, దొంగతనానికి సంబంధించిన ఆలోచన కూడా ఆగిపోద్ది. ఇంకో విషయం ఏమన్నాడు? ఆశింపవద్దు. పొరుగు వారనేది ఏది కూడా మనం ఉచితంగా పొందాలనుకోవటం కానీ, కీడు చేసి తీసుకోవాలనుకోవటం కానీ, ఆశించటం కానీ, ఇవన్నీ ఇందులోనే ఆగిపోతాయి. ఇంకో విషయం ఏమన్నాడు? అనునవి మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అది నిన్ను వలని పొరుగు వారిని ప్రేమింపవలనన్న వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నది. ఇన్ని ఆగిపోతున్నాయండి ఇందులో. ఏమండి, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించే విషయంలో ఇన్ని తప్పులు ఆగిపోతున్నట్టుగా దేవుడు రాయించాడు. దేవుని పిల్లలారా బాగా ఆలోచించండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే ఆజ్ఞ విషయంలో ఇన్ని తప్పులు ఆగిపోతున్నాయి. ఏమేమి తప్పులు ఒకసారి రిపీట్ చేయండి మళ్ళీ ఒకసారి.
ఆచరింపవద్దు.
వ్యభిచారానికి సంబంధించిన ఆలోచనలు పోతున్నాయి.
నరహత్య చేయవద్దు.
నరహత్య చేసేటటువంటి ఆలోచనలు పోతున్నాయి.
దొంగిలవద్దు.
దొంగతనానికి సంబంధించిన ఆలోచనలు పోతున్నాయి.
ఆశింపవద్దు.
ఆశించే విషయంలో ఉన్నటువంటి ఆలోచనలు, క్రియలు ఇవన్నీ మానిపోతున్నాయి. ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము?
నిన్ను వలె
చెడు ఆలోచనలను ఎలా జయించాలి అంటే మొదటి పాయింట్ ఏం చెప్పాడు దేవుడు?
ఎలా జయించాలి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం వలన ఇన్ని చెడ్డ పనులు, చెడు ఆలోచనలు ఆగిపోతాయి. ఇది దేవుని మాట. రెండో విషయం ఏం చెప్పాడు ఆయన?
ప్రభువునందు ఆనందించాలి.
ప్రభువునందు ఆనందించాలి. ప్రభునందు ఆనందించమనగానే చాలా మంది డ్యాన్స్ చేసి నేను ప్రభునందు ఆనందిస్తున్నానని అంటారు. అలా అనొచ్చా? ప్రభునందు ఆనందించటం అంటే ఏమిటంటే, ఒకసారి ఫిలిప్పీలకు రాస్తూ ఆయన చెప్తున్నాడు. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము
నాలుగవ అధ్యాయం.
4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూడగలిగితే దేవుని పిల్లారా తీయండి.
నాలుగవ అధ్యాయం.
పేజీ నెంబర్ 180. ప్రభునందు ఆనందం అంటే ఏమిటి? ప్రభునందు ఆనందించటం అంటే ఏమిటి అంటే చెప్తున్నాడు చూడండి. 4వ వచనం తీసారా?
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
4వ వచనం సునీల్. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించుడి. ప్రభునందు ఆనందించడం అంటే ఎలాగా? ఎలా ఆనందం ప్రభునందు అంటే కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం చూడగలిగితే మనము కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము,
ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గమున
కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము
దుష్టు ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గం
ప్రతి ఒక్కళ్ళు తీయాలండి.
ఫాసికులు కూర్చుని 453.
కీర్తనలుగా
చూడండి రెండో వచనం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
దివారాత్రములు దాని ధన్యుడు.
దేవుని వాక్యం చేత ఆనందించాలి. ప్రభునందు ఆనందించటం అంటే దేవుని వాక్యాన్ని చదువుతూ, దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ, దేవుని వాక్య ప్రకారము జీవిస్తూ ప్రభునందు ఆనందించటాన్నే ప్రభునందు ఆనందించటం అంటారు.
చెడు ఆలోచనలు మానేయాలి, చెడ్డ క్రియలను వదిలేయాలని అంటే రెండో విషయాన్ని ఏం చెప్తున్నాడు మేఘన? ఏం చెప్తున్నాడు దేవుడు? దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ, దేవుని వాక్యాన్ని చదువుతూ, దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ మీ సహనాన్ని అందరికీ సకల జనులకు తెలియజేస్తూ ప్రభునందు ఆనందించాలి. ప్రభునందు ఆనందించడం అంటే పిచ్చి పిచ్చిగా ఎగరటం అలాంటివి కాదు. ప్రభునందు ఆనందించటం అంటే, ప్రభునందు ఆనందించటం అంటే వాక్యాన్ని ధ్యానం చేయటము ప్రభునందు ఆనందించటం, వాక్యాన్ని నేర్చుకోవటం ప్రభునందు ఆనందించటం, వాక్యంలో నువ్వు ఎదగటము ప్రభునందు ఆనందించి నీ సహనాన్ని సకల జనులకు తెలియపరుస్తూ ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించాలి. ఎప్పుడైతే నువ్వు ప్రభునందు వాక్యం ద్వారా ఎల్లప్పుడూ ఆనందిస్తూ ఉంటావో నీలో ఉన్నటువంటి చెడు ఆలోచనలకి ఫుల్ స్టాప్ పడిపోతుంది. ఇంకా చేయమన్నా చేస్తావా చెడ్డ ఆలోచనలు? చేయమండి. ప్రభునందు ఆనందమే ఉంటే, వాక్యం నేర్చుకుంటూ ఉంటే, దివారాత్రము వాక్యం ధ్యానం చేస్తూ ఉంటే, ఎల్లప్పుడూ సకల జనులకు సహనమును తెలియజేస్తూ వాక్యాన్ని నేర్చుకుంటూ ఉంటే నీకు చెడ్డ ఆలోచనలు అనేవి జీవితంలో రావు. వచ్చినా కూడా నీలో అవి ఉండవు. ఇది రెండో విషయం. మూడో విషయం ఏం చెప్పుకున్నావు నాన్న ఇందాకలా మనం? మూడో విషయం ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. మూడో విషయాన్ని ఏమన్నాడంటే దేవుడు ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. ఎక్కడుంది ఆ మాట అంటే ప్రార్థన వల్ల కలిగే ఫలితము ఏమిటంటే, ప్రార్థన యొక్క గొప్పతనం ఏమిటంటే యాకోబు పత్రికలో చెప్తున్నాడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయము, కొత్త నిబంధన గ్రంథము, యాకోబు పత్రిక 5వ అధ్యాయము
పేజీ నెంబర్ 213.
213 అండి. చూడండి 17వ వచనం.
ఏలీయా
చూడండి, ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. ఏలియా మన వంటి మనుషుడే, కానీ ఆసక్తితో ప్రార్థన చేస్తేనంట ఎన్నాళ్ళు వర్షం ఆగిపోయిందంట?
3.5
3.5 సంవత్సరాలు భూమి మీద వర్షం ఆగిపోయిందంట. ఆపగలవా? ఆపగలవా వర్షం వచ్చేటప్పుడు ఎవరైనా? కానీ ఈయన ఆసక్తితో ప్రార్థన చేశాడు. మరలా తిరిగి ప్రార్థన చేస్తే తిరిగి వర్షం వచ్చిందంట. అది ప్రార్థనకున్నటువంటి గొప్పతనం.
ప్రార్థనలో ఉన్నటువంటి మంచి విషయం ఏమిటంటే, ప్రార్థన ఎల్లప్పుడూ చేసేవాడికి పొరపాటును కూడా చెడు ఆలోచనలు రావండి. ఎటువంటి ఒత్తిడి కూడా ఉండదండి. ఎటువంటి చెడ్డ క్రియలు చేయాలని కానీ, చెడు చేయాలని కానీ, చెడు ఊహలు ఊహించుకోవాలని కానీ మన మనసులో, దేహంలో, మన ఆలోచనలో కూడా రావు. అదే చెప్తున్నాడు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఈ వివరణ ఇస్తూ ఉన్నాడు ఆయన. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం, 4వ అధ్యాయము 6వ వచనం తీయండి, పేజీ నెంబర్ 180. దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయాలి. ప్రతి అవసరం కూడా మొట్టమొదటిగా ఎవరికి చెప్పాలి, ఎవరికి తెలియజేయాలండి? దేవునికి తెలియజేయాలి. చాలా మందిని గమనించండి, ఎదురింటి వాళ్ళకి, పొరుగింటి వాళ్ళకి, పక్క వాళ్ళకి చెప్తుంటారు అవసరాలన్నీ, కానీ దేవునికి మాత్రం చెప్పరు. దేవునికి మాత్రము చెప్పరు. నీ విన్నపాలు ఏమైనా ఉంటే మొదటిగా చెప్పాల్సింది ఎవరికంటే దేవునికి. నీ విన్నపాలు, నీ అవసరతలు ఎవరికి చెప్పాలి? దేవునికి చెప్పాలి. అలా చెప్పడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటంటే, చూడండి, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. మీ హృదయానికి మీ తలంపులకు కాపలా ఉంటుందంట. ఏముంటుంది కాపలా? దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుంది. అప్పుడు హృదయానికి ప్రభు కాపలాగా ఉన్నాడు అనుకోండి, యేసు ప్రభు కృప కాపలా ఉందనుకోండి, మీ హృదయానికి చెడ్డ ఆలోచనలు రమ్మన్నా వస్తాయా? వస్తాయండి బేబీ గారు? రావండి. సిద్ధు, చెడ్డ ఆలోచనలు వస్తాయా? రావు. ఈ మూడు విషయాలు మన జీవితంలో ప్రారంభించగలిగితే, ఈ మూడు విషయాలు మనం పాటించగలిగితే, ఈ మూడు విషయాలు మన జీవితంలో నిలుపుకోగలిగితే, ఇతరులకు చెడు చేయాలని కానీ, ఇతరుల మీద చెడ్డ ఆలోచనలు చేయాలని కానీ పొరపాటున కూడా నువ్వు అనుకో. ఎన్ని విషయాలు నేర్చుకున్నామండి? మూడు విషయాలు. ఏంటి మన పాఠం ఏమిటి?
రేవంత్, చెడు ఆలోచనలను ఎలా జయించాలి?
ఆలోచనలను ఎలా జయించాలి? ఎలా జయించాలి?
ఎలా జయించాలి? చెడు ఆలోచనలు జయించాలంటే ఎన్ని విషయాలు పాటించాలి మనం?
మూడు విషయములు.
మూడు విషయాలు. మొదటి విషయం ఏమిటి?
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి.
ప్రేమించాలి.
ఈ ప్రేమించటం వల్ల ఎన్ని తప్పులు ఆగిపోతున్నాయి?
వ్యభిచారం,
వ్యభిచారం ఆగిపోతుంది, దొంగతనం ఆగిపోతుంది, నరహత్య ఆగిపోతుంది, దొంగ ఆశించే విషయం ఆగిపోతుంది.
దొంగలు, నరహత్య, ఆశింపవద్దు.
ఇన్ని విషయాలు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తే ఈ చెడు క్రియలు నీలో ఉండవు, చెడ్డ ఆలోచనలు రావు. ఎవరిని చూసినా ప్రేమించాలి. వీళ్ళు నా సహోదరులు సహోదరుమణులు అని ప్రేమించాలి. అప్పుడు ఎదుటి వాళ్ళకి చెడు చేయాలన్న ఆలోచన వస్తుందా? సిద్ధు నానా వస్తుందా? రాదు. సునీల్ వస్తుందా? రెండో విషయం ఏం చెప్పుకున్నాం మనము?
ప్రభువునందు ఆనందించాలి.
ప్రభువునందు ఆనందించాలి. ఎల్లప్పుడూ వాక్యాన్ని ధ్యానం చేస్తూ, వాక్యాన్ని వింటూ, వాక్యాన్ని నేర్చుకుంటూ, వాక్యం గురించి ఆలోచిస్తూ, ఎక్కడ ఏమి రాయబడ్డదో అని నేర్చుకుంటూ ఉన్నావు అనుకోండి, ఆనందంతో బైబిల్ చదువుతున్నావు అనుకోండి, ఎంత బాగుంటుంది. తప్పు ఆలోచన చేయగలవా? చెడు ఆలోచనలు నీ హృదయంలోకి వస్తుందా? రాదండి. కానీ కొంతమంది, చాలామంది ఫోన్ పట్టుకొని ఆనందిస్తూ ఉంటారు. ఏం చూస్తూ ఆనందిస్తూ ఉంటారండి? కానీ దానివల్ల వచ్చే ఆలోచనలు అన్ని బూతులే.
చెడు ఆలోచన.
యూట్యూబ్ ఓపెన్ చేస్తే అన్ని బూతులే. 70% బూతు, ఒక 30% మంచి ఉంటుంది. ఒక 30% మంచి ఉంటుంది. అన్ని బూతుకు సంబంధించినటువంటి విషయాలు చాలానే వస్తూ ఉంటాయి ఫోన్లో. అందుకనే రెండో విషయం ఏం చెప్పుకున్నాం మనము? మేఘన, ప్రభువునందు ఆనందించాలి.
ప్రభువునందు ఆనందించాలి.
ప్రభునందు ఆనందించటం ద్వారా చెడు ఆలోచనలు ఎప్పటికీ రావు.
రావు.
మూడో విషయం ఏమి నేర్చుకున్నాం మనము?
ప్రార్థనా జీవితం
ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
ప్రార్థన వలన కలిగేటటువంటి ఉపయోగం, ఏలియా మనలాంటి వాడే, మనలాంటి స్వభావం కలిగిన వాడే. అతను ప్రార్థన చేయటం వల్ల ఎన్నాళ్ళు వర్షం ఆగిపోయింది?
3.5 సంవత్సరాలు.
3.5 సంవత్సరాలు వర్షం ఆగిపోయింది. 3.5 సంవత్సరాలు వర్షం ఆగి, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచునని కూడా చెప్తుంది. కాబట్టి దేవుని పిల్లలారా, ప్రార్థన జీవితం అనేది చాలా ప్రాముఖ్యం. చాలామంది కృతజ్ఞతలు చెప్పరు, ప్రార్థన చెయ్యరు, ప్రార్థన పూర్వకంగా ఉండలేరు. అలాంటి వారికండి గుజ్జు బుర్ర నిండా కూడా చెడే ఉంటుంది.
వాళ్ళ చెడు వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ మోహంలో, వాళ్ళ మనసులో కనపడుతుంటుంది. చూడండి, ఆడపిల్లలను చూస్తే ఎట్లా చూస్తుంటారు కొంతమంది, ఎట్లా చూస్తుంటారు? చెడు ఆలోచనలు చూస్తూ ఉంటారు, ఒక రకమైనటువంటి బ్యాడ్ థింకింగ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన పూర్వకంగా ఉంటావో, ఎప్పుడైతే ఆసక్తి కలిగి నువ్వు ప్రార్థన చేస్తావో, నీకు చెడ్డ ఆలోచనలు పొరపాటును కూడా రావు. ఎన్ని విషయాలు పాటించాలి పౌలు గారు? మనం మూడు విషయాలు.
మూడు విషయములు.
ఏమేమి అవి?
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, ప్రభునందు ఆనందించాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, ప్రభునందు ఆనందించాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ఈ మూడు విషయాలు మనలో ఉంటే చెడు ఆలోచనలు పొరపాటున రావు. ఏం పాఠం నేర్చుకున్నాం మనం ఈరోజు?
చెడు ఆలోచనలను ఎలా జయించాలి?
చెడు ఆలోచనలను ఎలా జయించాలి. ఈ మూడు విషయాలు పాటిస్తే చెడు ఆలోచనలను దేవుని కృప వలన, దేవుని దయ వలన జయించవచ్చు. మంచి ఆలోచనలు కలిగి మనం జీవించవచ్చు. God bless you. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవ, మీరు అనుగ్రహించిన కృప వలన మరి ఈ పాఠాన్ని నేర్పించాను తండ్రి దేవా. విన్నారు, విన్నవారందరూ మనస్సులు భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారం జీవించే కృపను వారికి నాకును వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రభు అయిన క్రీస్తు యేసు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ.